Mystic vibration numerology. పేర్లో ఎటువంటి శక్తి ఉంటే మన లైఫ్ బాగుంటుంది? ఈ క్వశ్చన్ వేసుకోవచ్చు, తప్పులేదండి. మన పేరు పవర్ఫుల్గా ఉండాలి, మన పేరు మనకి మంచి జీవితాన్ని ఇవ్వాలి, మన పేరు ఎంతో కొంతమందికి తెలియాలి అని. ఈ టాపిక్ వచ్చినప్పుడు నేను మ్యాక్సిమం అన్ని పేర్లు వేసి చూశానండి. అన్ని పేర్లు, ఆఖరికి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ అందరివి వేసి చూశాను. చాలా ఎక్కువ వచ్చినటువంటి, అంటే ఒక పేరుకి నెంబర్లో సౌండ్ పరంగా ఒక వాల్యూ ఉంటుంది అని అనుకుంటే కనుక వాటికి లెక్కలన్నీ వేసినప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు చరిత్ర సృష్టించారు అని వాళ్ళు చెప్పిన వ్యక్తుల సౌండ్ వాల్యూ తక్కువ ఉంది. 2000, 2500 డిగ్రీల సౌండ్ వాల్యూ ఉంటే లైఫ్ బాగుంటుంది అని అంటారు. నా పేరుకి నేను సౌండ్ వాల్యూ వేసుకుంటే చాలా తక్కువ వచ్చింది. మరి రియాలిటీలో నా లైఫ్లో నేను ఎలా ఉన్నాను అది నాకు తెలుసు. By God's grace everything is fair అండి. అద్భుతంగా ఉన్నారు, బ్రహ్మాండంగా సంపాదించేశారు అనుకున్న వాళ్ళ పేర్లలో కూడా వెలాసిటీని లెక్క చేశారు, నార్మల్గానే ఉంది. అంటే ఇక్కడ నార్మల్గా ఉన్నప్పుడు వీళ్ళకి ఇంత సక్సెస్ఫుల్ లైఫ్ ఎలా సాధ్యమైంది? నార్మల్ వాల్యూస్ లేకపోయినప్పటికీ హయ్యెస్ట్ వాల్యూస్ ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకని బాగా లేరు? మధ్యలో ఎక్కడో ఏదో మిస్ అవుతున్నాం అండి, ఒక లింక్ మిస్ అవుతున్నాం. ఆ రియాలిటీ అనే లింక్ని మనం మిస్ అవుతున్నాం. అంటే ప్రపంచం మొత్తం మీద 1వ తారీఖు లేదా ఏ అనే అక్షరం పవర్ఫుల్ అని అంటారు కదా. మరి ఏకి మీరు సౌండ్ పరంగా ఇచ్చిన వాల్యూ ఎంత? అలా చూసుకుంటే ఆనంద్ బాగుండకూడదు, అభిరామ్ బాగుండకూడదు, ఆరవ్ బాగుండకూడదు, ఆశ్రిత్ బాగుండకూడదు, ఎవరు బాగుండకూడదు. ఏతో వచ్చిన స్టార్ట్ అయిన పేర్ల వాళ్ళు ఎవరు బాగుండకూడదు. అలాగే పేరులో ఏలు ఎక్కువ ఉన్న వాళ్ళు బాగుండకూడదు. ఏ లేకుండా పేరు ఉండదు కాబట్టి ఏలో పేరు లేకుండా ఉండడం సాధ్యం కాదు కాబట్టి ఏలుంటాయి, ఏకిచ్చిన లెవెల్ తక్కువ. మరి ఇలాంటప్పుడు ఏతో పేరున్న వాళ్ళు ఎందుకని సక్సెస్ సాధించారు? క్యాలిక్యులేషన్ చేసుకోవాలి కదండి. బి అద్భుతం అంటాం. బితో మీకు ఎన్ని పేర్లు ఉన్నాయి?
ఒక చిన్న డిస్కషన్లో ఈ మాట వస్తే బీతో బాహుబలి వచ్చింది కదా, బాహుబలిలో బి 2 సార్లు రిపీట్ అయింది కాబట్టి లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అంత హిట్. అంటే కష్టమంతా ఒకళ్ళది. ట్రైలర్ పార్ట్లో చెప్పినట్టు బీలకి ఎక్కువ వాల్యూ ఇచ్చేసి సక్సెస్ మొత్తాన్ని బీకి అంటగట్టారు. మరి ఇదే భువన, భువన్ రామ్, భూషణ్ వీళ్ళకి ఎందుకు ఇవ్వరండి? ఎవరైనా బుద్విక్ అనే పేరు పెట్టుకుంటారా? పెట్టుకోరు. పోనీ బృహస్పతి అని పేరు పెట్టుకుంటారా? పెట్టుకోరు. బీతో వచ్చే వాటిల్లో భవ్యేష్ కానీ భవ్య కానీ పెట్టుకుంటారు. భువన కూడా ఒప్పుకోరు, భువన్ రామ్ కూడా ఒప్పుకోవటం లేదు. మరి బి చాలా పవర్ఫుల్ కదండి. క్వశ్చన్ వస్తుంది కదా, బి చాలా పవర్ఫుల్ కదా, మరి పేర్లు 3 బీలు ఉండొచ్చు కదా. అభిరామ్ అనే పేరు ఒక్కొక్కరికి అద్భుతంగా ఉంటుంది, ఒక్కొక్కరికి అభిరామ్ పడదు. ఒకే పేరు ఇద్దరు వ్యక్తులని ఎందుకు ఇంత డిఫరెంట్గా ఉండేటట్లు చేస్తుంది లెవెల్స్లో? వాస్తవంగా సి అనే లెటర్ బ్రహ్మాండం, కానీ సితో పేర్లు తక్కువ. అసలు సి వస్తే ఒప్పుకోరు. ఒక చిన్న ఎక్స్పెరిమెంటు అని అనుకున్నప్పటికీ కూడా సి పక్కన ఎస్ కానీ ఎస్ పక్కన సి కానీ కుదరట్లేదండి. చాలా రకాల అపోహలు ఉన్నాయి. ఎస్ వచ్చినప్పుడు ఐ రాకూడదని, ఐ వస్తే ఎస్ ఉండకూడదని. ఇవన్నీ విన్నప్పుడు మనకేమనిపిస్తుందంటే అసలు సబ్జెక్ట్ని మూలలో పెట్టేసి అసలు క్యాలిక్యులేషన్స్ అన్నీ పక్కన పెట్టి మనం ఎంతసేపు మనం ఎంచుకుని మనం ఇచ్చాం వాటికి ఐకి 1, ఏకి 1, బికి 2 అని మనం ఇచ్చామండి మన వీలు కోసం. వీటిని ఎందుకని మనము చాలా గొప్పగా ఊహించేసుకుని రకరకాల కాంబినేషన్స్ ఉండద్దు. ఆర్తో ఏ వస్తే అద్భుతం, ఏతో పి వస్తే అద్భుతం. మరి ఏతో పి వస్తే అద్భుతం అంటే ఆంధ్రప్రదేశ్ని ఏపీ అంటున్నారు కదండి, ఎంతవరకు అద్భుతంగా ఉందో మీరే చెప్పాలి. అలాగా ఒక కాంబినేషన్ అక్షరంతో ఇంకో కాంబినేషన్ వస్తే మనం సక్సెస్ అయిపోతాము, ధనవంతులం అయిపోతాము అని అంటుంటారు. ఒకవేళ నిజంగానే అది జరిగితే అదే కాంబినేషన్స్ ఉన్న వ్యక్తి మనకంటే ముందే చాలా సామాన్యమైన జీవితాన్ని గడుపుతుంటారు. దీనికి ఏం చెప్తారు అంటే డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్లు చెప్పేది మనం పట్టించుకోము, పేర్లో నెంబర్లు చెప్పేది పట్టించుకోము. ఏవో వాల్యూస్ ఇచ్చుకుంటాం, అవి వేసేస్తాం, ఇంతలో ఉండాలి అంతలో ఉండాలి. అంటే మనం ఒక విషయాన్ని తీసుకున్నప్పుడు మీకు ఇంత వాల్యూ కంటే ఎక్కువ వాల్యూ మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే మీరు అద్భుతంగా ఉంటారు అని అన్నప్పుడు అది మనం చూడాలండి. రియల్ లైఫ్లో ఏమవుతుంది చూడాలి. మీరు చూడలేదు, అద్భుతం అనే మాట అబద్ధం అవుతుంది అక్కడ.
అందుకే నేను ఎప్పుడు చెప్తానండి, 1 నుంచి 9 నెంబర్లు అద్భుతాలే అవి. 1 కానీ, 2 కానీ, 3 కానీ, 4, 5, 6, 7, 8, 9 అద్భుతాలు. ఈ తర్వాత వస్తాయి చూసారు, 1 పక్కన 0, 2 పక్కన 1, 3 పక్కన 1, తర్వాత ఇయర్లో రకరకాల కాంబినేషన్స్ వస్తాయి చూసారు, అక్కడ ఉంటుందండి. అది పట్టుకోవాలండి, అది ఏంటి అనేది పట్టుకోవాలి. ఇవన్నీ చేసిన తర్వాతనే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎనర్జీ ఎంత, ఇది మీ పేరులో ఉన్నదానికి ఎలా ఉంది, లేదా మీ పేరులో ఉన్నటువంటి ఎనర్జీ ఎలా ఉంది. పొర్రపాటున కూడా నెంబర్ 1కి ఉన్న ఎనర్జీ పేరులో ఉన్న ఏకి ఇచ్చిన 1లో ఉన్న ఎనర్జీ ఈక్వల్ కాదు. ఒకే డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వాళ్ళకి మనము స్పెల్లింగు కరెక్షన్ చేసుకునేటప్పుడు చాలా గమనించి చేయాలి. నార్మల్గా ఈక్వల్గా ఒకటే పద్ధతిలో కరెక్షన్స్ ఉండవు, ఒక పద్ధతిలోనే స్పెల్లింగ్స్ ఉండవు. అలాగే అక్షరాలకి నెంబర్లు ఇవ్వడానికి మన దగ్గర చాలా పద్ధతులు ఉన్నాయి. ప్రతి పద్ధతిలోనూ ఒకే వాల్యూ రాదు. కారణం, ఇంగ్లీష్ భాషలో ఉన్న A to Zకి మనం ఇచ్చిన వాల్యూస్ రకరకాల పద్ధతుల్లో మారతాయి. కానీ మీరు ఏ పద్ధతిలో చూసినా ఏకి ఒకటే ఉందండి. అటువంటిప్పుడు ఏ కొంచెం బలమైందనే కదా అర్థం. కానీ పాపం దానికి వాల్యూస్ మాత్రం తక్కువ ఇస్తారు. ఇవన్నీ మనుషులు చేసినవి కాబట్టి, మనిషి ఏదైనా మార్చొచ్చు కాబట్టి, ఏ పద్ధతిలో అయినా చూసుకోవచ్చు కాబట్టి, 8 పద్ధతులు ఉంటే 8 పద్ధతుల్లో మీ పేరు ఒకలాగా రాదు కాబట్టి ఇదంతా టైం వేస్ట్ ప్రాసెస్. కాబట్టి నా పేరు 37 ఉంది, నేను ఎందుకు మహారాజు కాను అనే క్వశ్చన్కి ఆన్సర్ ఇదే. నా పేరులో 41 ఉంది, నేను ఎందుకు సక్సెస్ సాధించలేదు అనే దానికి కారణం ఇదే. నెంబర్ గొప్పదా, అక్షరం గొప్పదా, డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్ గొప్పదా, అక్షరానికి ఇచ్చిన నెంబర్ గొప్పదా? ఒక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో వెళ్తే మనకు ఒక ఆన్సర్ వస్తుంది. అప్పుడే పర్ఫెక్ట్ కరెక్షన్ సాధ్యమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.